వద్దురా నాయనా! వద్దురా నాయనా! దళిత బంధు నిధులను వెంటనే! దళితుల అకౌంట్లో ఉన్న నిధులను వెంటనే! దళితుల అకౌంట్లో ఉన్న దళిత బంధు నిధులను వెంటనే! జై తెలంగాణ! దళితుల ద్రోహి రేవంత్ రెడ్డి! దళితుల ద్రోహి దళితుల ద్రోహి దళితుల ద్రోహి!
రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! వద్దురా, వద్దురా నాయనా! వద్దురా నాయనా! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దళిత బంధు అకౌంట్లో ఉన్న దళిత నిధులను వెంటనే! దళితుల అకౌంట్లో ఉన్న దళిత బంధు నిధులను వెంటనే! ఖబర్దార్, ఖబర్దార్!
దళిత బంధు నిధులు వెంటనే!
సంఘాల నాయకులకు మరియు ఈరోజు దళిత బంధు నిధుల విడుదల కోసము ధర్నా చేస్తుంటే ఆ ధర్నాకు మన మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు సంఘీభావం తెలపడానికి వచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కంగ్టి గ్రామాల, కంగ్టి మండల వివిధ గ్రామాల నుంచి వచ్చిన దళిత సోదరులందరికీ, కంగ్టి గ్రామ ప్రజలకందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళితులు తెలంగాణలో చాలా వెనుకబడి ఉన్నారని చెప్పేసి 1,30,000 మంది దళితులకు ఈరోజు దళిత బంధు ద్వారా వాళ్ళకు లాభం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో దళిత బంధు పథకం ప్రారంభించడం జరిగింది. మొదటి విడతగా 38,223 మంది దళితులకు 10 లక్షల రూపాయల చొప్పున 4,441 రూపాయలు మంజూరు చేసి ఇవ్వడం జరిగింది. అందులో రెండో విడతలో కూడా మన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్ గారు 100 యూనిట్లు తీసుకొచ్చి 100 కుటుంబాలకు ఈరోజు 10 లక్షల రూపాయలు ఇప్పించిన ఘనత మన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రెండో విడతలో కూడా ప్రతి నియోజకవర్గానికి 1100, మొదటి విడతలనే మన ఎమ్మెల్యే గారు 1100 దళిత బంధు అంటే 1100 మంది దళితులకు లాభం చేకూర్చాలని చెప్పి శాంక్షన్ చేయడం జరిగింది. దాని గురించి కేసీఆర్ మన ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి గారు 17,000.